Hi all, welcome to my channel. ఈ వీడియోలో టమాటా రసంని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అన్నం తినడానికి మారం చేసే పిల్లలు కూడా ఇలా టమాటా రసాన్ని ఒక్కసారి చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ రసాన్ని పిల్లలకు దగ్గు జలుబు ఉన్నప్పుడు వాళ్ళకు తొందరగా తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే వాళ్ళకు నోటికి రుచిగా అనిపించి ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ టమాటా రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని అందులో 4 మిరియాలు, కొద్దిగా చెక్క, 2 ఎల్లిపాయలు, అలాగే డైజెషన్ కోసం కొద్దిగా జీలకర్రని వేసి వేయించుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని వీటిని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న వాటిని కూడా ఇందులో వేసి మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ పై బాండీ పెట్టి అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యిని మా బాబు కోసం నేను ఇంట్లోనే చేశాను అని ఇంతకుముందుకు ఒక వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో ఎవరైనా చూడనట్లు అయితే డిస్క్రిప్షన్లో నేను లింకు ఇస్తాను, వెళ్ళి చూడండి. ఇప్పుడు మనము ఒక స్పూన్ నెయ్యిని వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ పేస్ట్ నెయ్యిలో వేయించిన తర్వాత ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. మీ పిల్లల ఏజ్ 1 ఇయర్కి ఎబో ఉంటే ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. కారం కోసం ముందుగా స్పైసీగా ఉండడానికి మనం మిరియాలు చెక్క వేసాము, అందుకని కారం ఏం వేయట్లేదు. ఇలా మరుగుతున్న టైంలో ఇందులో ధనియాల పొడి వేసి ఒక నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రసాన్ని వేడి అన్నంలోకి కలిపి పెట్టాము అంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే దగ్గు జలుబు ఉన్నా తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా ఈజీగా 5 నిమిషాలలో అప్పటికప్పుడు చేసి పిల్లలకు ఈ రసాన్ని పెట్టొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే నా ఛానల్ని తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you.